అందరికీ నమస్తే నొల్లా. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు పడుతున్న గోసలు మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రంతో పాటు కొడంగల్ నియోజకవర్గం, revanth reddy సొంత నియోజకవర్గమైన అది కొడంగల్లో యూరియా కొరత ఉన్నది. ఇదివరకే రైతులను ఎన్నో విధాలుగా భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఎన్నో విధాలుగా వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డ ఇబ్బందులు పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసిండ్రు, ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నాలు చేసిండ్రు. దానిలో భాగంగా చాలా అంశాలు బయటకు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్, పదిహేను సంవత్సరాలు సేవ చేసిన మాజీ సర్పంచ్ సాయిరెడ్డి అనే వ్యక్తి పాపము వీళ్ళ బాధ, అన్నదమ్ముల బాధ భరించలేకనే నేను బలిమికి జీవి తీసుకుంటున్నా అని చెప్పేసి ఉత్తరం రాసి మరి జీవి తీసుకుంటే ఇది వరకు ఎటువంటి చర్యలు లేవు. అటువంటి చర్య, అటువంటి సంఘటనలు ఇంకెన్నో ఉన్నాయట కొడంగల్ నియోజకవర్గంలో. అయితే ఈ కొడంగల్లో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం అని చెప్పేసి షురూ చేసిండ్రు కదనుల్లా. ఈ పథకాన్ని ఆపేయాలి, అన్ని పర్యావరణ అనుమతులు వచ్చేసరికి అన్ని అన్ని వచ్చినాకనే మీరు ముందడికెళ్ళాలని చెప్పేసి ఆల్రెడీ కేంద్రం కేంద్రం చెప్పింది. చెప్పినప్పటికి కూడా మరి పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అట్లనే ఆపుకుంటూ పోవాలి. ఎందుకంటే అనుమతులు లేవు. ఇప్పుడు ఈ నారాయణపేట కొడంగల్ ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో దానికి అనుమతులు లేవు. అనుమతులు లేనప్పుడు ఏం చేయాలి? బ్రేక్ ఇవ్వాలి. కానీ ఇక్కడ అధికారులు మాత్రం ఏం చేస్తా ఉన్నారంటే అర్ధరాత్రి పోయి భూములు కొలుసుకునుడు, సర్వేలు చేసుడు, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారట. అయితే ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా రైతుల దగ్గరికి పోయి అధికారులు భూములు కొలుగో భూములు కొలతలు పెడతాము అది ఇదనే వరకు వాళ్ళు భయభ్రాంతులకు గురైనరు. వాళ్ళను రైతులను భయభ్రాంతులకు గురి చేసిండ్రు ఈ అధికారులందరూ. గతంలో కూడా మనం చూసినాం, ఈ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో ఈ పథకం కింద మేము భూములు కోల్పోతా ఉన్నాం, ఆ భూములకు మీరు సరైన నష్టపరిహారం కట్టియిండ్రి, ఎకరానికి కనీసం ముప్పై లక్షల రూపాయలన్నా కట్టియిండ్రి. మీరు ఐదారు లక్షలు ఇస్తే, ఇప్పుడు ఐదారు లక్షలకు ఎకరం పెట్టుకుంటే బయట పోయి ఐదారు లక్షల ఎకరం కొనాలంటే దొరుకుతుంది అన్నుల ఐదారు లక్షలకు మినిమం ఇరవై ఇరవై ఐదు లక్షలకు ఏ మారుమూల ప్రాంతం అయినా ఇరవై ఇరవై ఐదు లక్షలకు ఎకరం తక్కువ లేదు, ఇంకెక్కువనే ఉండొచ్చు. ఇలా ఐదారు లక్షలకు లేకపోతే ఎనిమిది పది లక్షలకు ఈ భూమి కొంటే వాళ్ళు అవతల పోయి ఆడ బతుకుతారు. అందుకనే నా కొడంగల్ నియోజకవర్గం, revanth reddy సొంత నియోజకవర్గమైన కొడంగల్ నియోజకవర్గంలోని ప్రజలు, రైతులు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. మాకు చెప్పకుండా మీరు అచ్చుడైంది, మమ్మల్ని ఇబ్బందులు పెట్టుడైంది, మమ్మల్ని గోస పెట్టుడైంది అని చెప్పేసి వాళ్ళు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. మీరు నష్టపరిహారం ముప్పై లక్షల రూపాయలు ఎకరానికి ప్రకటించిన తర్వాత అది మీ ఇష్టం అని చెప్పేసి కూడా రైతన్నలు ఇయ్యము మొత్తమే అని అంటలేరు. నష్టపరిహారం సరై సరిగ్గా ఇయ్యండ్రి. ఇంకా కొంతమంది రైతులైతే ఓగోళ్ళు గొడగొడ ఏడ్చిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఎందుకంటే చాలా పాయిరంతో రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కష్టం కాయ కష్టం చేసి భూమిని నమ్ముకొని భూమిని ఒక దేవతలాగా పూజించుకుంటా భూమికి భూమి అది దిగుబడి వచ్చినా రాకపోయినా పంట పెట్టుబడి మీద పడ్డా కూడా ఆ ఉన్న ఎకరంలా అద్దె బెగుడులా వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ముందడికి పోతారు రైతులు. ఎన్నటికీ రైతు భూమి అమ్మడానికి ఇష్టపడడు, భూమి ఇయ్యడానికి సిద్ధపడడు. అయినప్పటికీ కూడా ఈ కొడంగల్ ఎత్తిపోతల ఏదైతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో రైతులు ఎవరైతే భూములు కోల్పోతా ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారు, ఎకరానికి ముప్పై లక్షల నష్టపరిహారం కట్టి ఇర్రి అంటున్నారు. న్యాయమైన డిమాండ్లే వాళ్ళు అడుగుతా ఉన్నారు. అయినప్పటికీ ఇప్పుడు భూములు కొలతలు సర్వేలు చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే revanth reddy సర్కారుకు పెద్ద దెబ్బ తాకింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని కూడా మనం చెప్పుకున్నాం. అది బిగ్ బ్రేకింగ్ న్యూసే. ఎందుకంటే కేంద్రము అనుమతులు పూర్తిగా పర్యావరణ అనుమతులు కానీ అన్ని రకాల అనుమతులు వచ్చేంత వరకు మీరు కొడంగల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు దాన్ని ముట్టుకోవడానికి లేదు, అనుమతులు వచ్చేంత వరకు దాని ధ్యాస దాన్ని ముచ్చట తీసేది లేదని చెప్పేసి కేంద్రం కొట్టిపారేసింది. మరి ఆపాలి కదా, తెల్లని దాకా పోయి సర్వేలు చేసుడేందల్లా, తెల్లని దాకా పోయి సర్వేలు నిర్వహించుడేంది, భూములు భూములు గుంజుకుంటామని చెప్పేసి అక్కడున్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుడేంది. సీఎం revanth reddy సొంత నియోజకవర్గమైన కొడంగల్లోనే ఈ పరిస్థితి ఉన్నదంటే, ఇటు పోతే ఫార్మాసిటీలో పదిహేను వేల నుంచి పదహారు వేల ఎకరాల భూములను సేకరిస్తే ఆ భూములను రైతులకు తిరిగి వాపసిస్తామన్నారు, మేనిఫెస్టోలో ప్రకటించుకున్నారు. ఫార్మాసిటీని రద్దు చేస్తామన్నారు. తీరా దాన్ని future city, A I city, global city అని చెప్పేసి ముచ్చట చెప్పుకుంటా పోతా ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ఆ ఊహలల్లో ఆశల పల్లకిలలో ఊహలల్లుతా ఉన్నారు. మొత్తం మీద ఆకాశంలో ఊహలలో విహరిస్తా ఉన్నారు, తేలుతా ఉన్నారు. ఏమంటారు కదా, తట్టెడు మట్టి వేసి పోసింది లేదు, ఇటుకబిడ్డ వేసింది లేదు, ఏడ పర్మిషన్లు తెచ్చింది లేదు, కానీ ఇక future city, A I city, global city అని చెప్పేసి మళ్ళీ హైకోర్టు ధర్మాసనానికి ఏం చెప్తారు వీళ్ళు? మేము అక్కడ ఫార్మాసిటీ కడుతున్నామని చెప్తారు. అక్కడ రైతుల పరిస్థితి చూస్తేనేమో అట్లున్నది. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. పాపం ఇయ్యల్లా పొద్దుగా అర్ధరాత్రి పోయినరట అధికారులు, ఈ భూమి కొనుగో కొలతలు చేస్తాము, సర్వేలు చేస్తాము అని చెప్పేసి Narayanpet Kodangal lift irrigation project ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఆ భూ బాధితులు ఎవరైతే ఉన్నారో, భూమి కోల్పోయేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నష్టపరిహారం కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళు సర్వేలు చేస్తాము అని చెప్పేసి పోయే వరకల్లా రైతులందరూ భయభ్రాంతులకు గురైనరు. ఈ భయభ్రాంతులకు గురవడం వల్ల ఓ మహిళా రైతు కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడిపోయింది. ఓ రైతన్న డైరెక్ట్ అధికారి కాళ్ళు మొక్కుతా ఉన్నాడు, మా భూములు ఏం చేయొద్దు సారు, మా భూములు గుంజుకోవద్దు సార్ అని చెప్పేసి. గతంలో మనం చూసినాం, సిద్దిపేటకెళ్ళి వెటర్నరీ కళాశాల ఎత్తుకొని పోయిండు, యాదాద్రి భువనగిరి నుంచి మెడికల్ కాలేజ్ ఎత్తుకొని పోయిండు ఆ కొడంగల్కి. ఇప్పుడు ఆ ఎత్తుకొని పోయిన కాలేజీలు ఆడ పెడదామని చెప్పేసి ఎవరైతే రైతుల భూములు గుంజుకున్నారో ఆ భూములకు ఇదివరకు నష్టపరిహారం ఇయ్యలేరట. అప్పుడు ఏమన్నారు, ఎకరానికి నూట ఇరవై ఐదు గజాల జాగా పది లక్షల రూపాయలు నష్టపరిహారం కింద చెల్లిస్తామని చెప్పిరట. ఇది వరకు ఒక్క ఎకరానికి ఐదు లక్షలు కూడా చెల్లలే చెల్లియలేదట. ఆ ఫ్లాట్ల ముచ్చటిగా దేవుడరుగు అని చెప్పేసి వాళ్ళు పాపము, నేను అది వీడియో కూడా చేసిన, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. కొడంగల్ నియోజకవర్గంలో నెరి అధ్వానం. ఒక తాప ఓడగొట్టిరు కదా సారు, ఈ తాప ఏదో పాపమని గెలిపించినందుకు కూడా ఇప్పుడు కూడా మళ్ళీ కొడంగల్ ప్రజలను గదే విధంగా గోసపుచ్చుకోవర్తీవి సారు అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు. లగచర్ల భూములను అట్లనే గుంజుకోవాలని చూసిండ్రు. లగచర్ల భూముల ఇష్యూలో కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చి సొట్లు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది revanth reddy సర్కారుకు. ఎందుకంటే లగచర్లలో జరిపించిన దమనకాండ అంతా ఇంతా కాదు. మహిళల మీదికి పాపం పోలీసులు ఎట్లా పడితే అట్లా వీళ్ళు ఏది మారు రూపంలో వచ్చి ఈ యూనిఫామ్ కాకుండా వేరే డ్రెస్లో వచ్చి వేరే డ్రెస్లో వచ్చి సివిల్ డ్రెస్లలో వచ్చి ఇబ్బందికరమైన పరిస్థితులు, మఫ్టీలో వచ్చి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసి వచ్చినోడు గూండా తెలియదు, పోలీస్ ఆయన తెలియదు, ఏది తెలియకుండా లగచర్ల రైతుల మీద లాఠీ జులిపించిండ్రు. దొరికిన వాళ్ళని దొరికినట్టు పాపము మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించిండ్రు. మొగోళ్ళనైతే ఊళ్ళో ఉండనీయకుండా చేసిండ్రు. లగచర్ల దమనకాండ ఇప్పుడు మర్చిపోయేది కాదు, చరిత్రలో నిలిచిపోయే దమనకాండ అది. తర్వాత దిలావర్పూరు రైతుల గోసలు విన్నాం. ఇట్లా భూములు ఇయ్యడానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎక్కడా సిద్ధంగా లేరు. revanth reddy సొంత నియోజకవర్గంలోనే రైతులు సిద్ధంగా లేరంటే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ సిద్ధంగా ఉంటారు? ఒక్కసారి ఆ రైతులను ఈ అధికారులు కానీ లేకపోతే వాళ్ళు భయభ్రాంతులకు గురి చేయడం వల్ల సొమ్మసిల్లి పడిపోయిన అమ్మ ఆ వీడియోలు ఉన్నాయి, ఒకసారి ఆ వీడియోలు మీకు చూపెడతా నేను. ఇగో ఈ అమ్మ సొమ్మసిల్లి పడిపోయింది కింద. చెప్పక చేయక అర్ధరాత్రి వచ్చిండ్రట ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా అధికారులు. వాళ్ళు ఏమైనా భూములు నెత్తి మీద పెట్టుకొని పోతున్నారా సారు? వాళ్ళ డిమాండ్స్ ఏందో అవి నెరవేర్చిన తర్వాత వాళ్ళు సై అంటున్నారు కదా దేనికంటే దానికి. ఇలా ఏమైంది? వాళ్ళ నష్టపరిహారం ఇయ్యరు. ఆ మెడికల్ కాలేజ్, వెటర్నరీ కాలేజ్ ముచ్చట సగమే చెప్పినా వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇయ్యలేరట మొత్తమే. ఇలా వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండానే భూములు గుంజుకుందాం, భూములు లాక్కుందాం అంటే కేంద్రమే అనుమతులు ఇస్తలేదు నాయన అంటే ఇప్పుడు ఈ భూములు సేకరించుకొని ఏం చేస్తాం? ముందుగల కేంద్రం అనుమతులు అయితే తెచ్చుకో, తర్వాత రైతుల సమస్యలు పరిష్కరించి రైతులకు నష్టపరిహారం చెల్లించి రైతులకు రైతుల సమ్మతమైతేనే తీసుకో. లాక్కుంటా అంటే ఇటువంటి గనబిడి అయితే మొత్తం మీద ఇగో అర్ధరాత్రి నుంచి రైతులు రోడ్ల మీద బైఠాయించారు, నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. అర్ధరాత్రి నుంచి అధికారులు ఊళ్ళోకి జొరబడి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఇది కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన వీడియో. ఇక పాపం ఈ అధికారి కాళ్ళు మొక్కుతా ఉన్నాడు, మీరు చూసిర్రా? ఇగో
నా బండ్ల అవతల అని ఇట్లా వదిలితే వచ్చిన బండ్లు వేసుకుని.
ఈ అమ్మ సొమ్మసిల్లి కింద పడిపోయింది ఇంతకుముందు. రైట్, అది పరిస్థితి. కొడంగల్ నారాయణపేట కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో నారాయణపేట కొడంగల్ నియోజకవర్గంలో ఈ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం, దానికి సంబంధించి రైతులు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు రాష్ట్ర సర్కారు మీద. అది revanth reddy సొంత నియోజకవర్గంలో ఇది పరిస్థితి. ఇళ్ళకి ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. కొడంగల్ నియోజకవర్గంలోనే ఇట్లా ఉన్నది పరిస్థితి, సీఎం revanth reddy సొంత నియోజకవర్గంలోనే ఇట్లా ఉన్నది పరిస్థితి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులను తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవచ్చు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.